ఆ జబ్బు కలిగినటువంటి వ్యక్తిని మనం ముట్టుకోవడానికి ఇష్టపడతామా? వారు తుమ్మినా, దగ్గినా, వారు వాంతులు చేసుకున్నా, వాళ్ళ ముఖం చూసినా ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది కదా. అయితే సొంత కొడుకు కూడా తండ్రి భయంకరంగా జబ్బుతూ ఉంటే మా పట్టుకోవడానికి ఇష్టపడరు చాలామంది, అందరూ అంటలేదు. తల్లి కూడా మరి జ్వరముతో పడికుంటే ఎత్తుకోలేడు కొడుకు. భార్య అయినా భర్త అయినా కొన్ని సందర్భాలు అలాగే ఉంటుంది. కానీ రోగులను చూసి కనికరపడేవారు మన దేవుడు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో చూసి ఆయన రోగుల మీద కనికరపడ్డాడు. ప్రజలందరూ పీడించబడుతున్నారు రోగుల కొరకు, అన్ని రోగములతో ప్రజలు పీడించబడుతున్నారు వాక్యం ఉంది ప్రియమైన వాళ్ళారా. అయితే అదేవిధంగా ప్రియమైన వాళ్ళారా, మరి యొక్క ఆయన మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో కూడా, అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారిని తిని ఏమీ లేదు కనుక వారి మీద కనికరపడుచున్నాను.
కనికరపడుచున్నాను.
ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు ఆకలి కొనిన వారిని కనికరపడతాడు. రోగులను చూసి ఆయన కనికరపడతాడు. కాపరి లేని గొర్రెలను చూసి కనికర. ఇక్కడ ఆకలితో ప్రియమైన వాళ్ళారా, ఆకలితో నాకు మా చిన్నప్పుడు క్యాన్సర్ జబ్బుతోటి మా అమ్మగారు చని మా అమ్మ చనిపోయింది. నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత నేను చాలా ఇబ్బంది పడ్డాను. మా నాన్నగారు ఇంకొక మ్యారేజ్ చేసుకోవడం ద్వారా చాలా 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 సందర్భాల్లో వరంగల్ రైల్వే స్టేషన్లో పడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. విజయవాడలో రైల్వే స్టేషన్లో పడుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత నేను అది లేబర్ పని చేశాను, సుతారి పని చేశాను. ఆ తర్వాత నేను చదువుకున్నాను, చాలా కష్టంలో చదువుకున్నాను. ఒకరోజైతే బాగా ఆకలి అవుతుంది, అన్నం దొరకలే ఒకసారి సందర్భంలో. పొద్దునుండి సాయంత్రం వరకు, ఎందుకంటే ఉపవాసం కాదు కానీ తినాలంటే అప్పుడు సందర్భంలో లేదు. సాయంత్రం పూట మరి సాయంత్రం పూట ఒక దుక్కున పని చేస్తే నాకు కొంచెం అన్నం పెట్టారు, ఒక బేకరీలో పనిచేస్తే. ఆకలి గురించి నాకు తెలుసు చాలా సందర్భాల్లో. ఎంతోమందికి ఆహారం దొరకట్లేదు. ఇప్పుడు సుమారుగా ఎంతోమందికి ఆహారం పెట్టే స్థాయికి కూడా దేవుడు నాకు దీవించాడు. అయితే ఆకలికి విలువ చాలా గొప్పది.
యేసు ప్రభు దగ్గర ప్రజలు అరణ్యంలో ఉన్నారట. ఎప్పుడంటే అక్కడ పెంతెకోస్తు పండుగ, మన అక్కడ పండుగ దినములలో ఆ ప్రజలు మూడు దినములు అక్కడ ఉంటే ఈ ప్రజలు తిరిగి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆకలితో అరణ్యంలో మూర్ఛ పడిపోతారు, కళ్ళు తిరిగి పడిపోతారు అనుకుని ప్రజల మీద కనికరపడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, ఎవరైతే ఆకలితో ఉంటున్నారో వారి మీద దేవుడు కనికరపడతాడు. వాక్యమని ఆకలితో ఎవరైతే ఉంటారో, ఆరాధన చేయాలని ఆకలితో ఎవరైతే ఉంటారో, సువార్త చేయాలని ఆకలితో ఎవరు ఉంటారో, దేవుని చిత్తం జరిగించాలని ఆకలితో ఎవరు ఉంటారో వారిని దేవుడు తృప్తిపరిచే దేవుడు. హల్లెలూయా. ఆకలితో ఉన్న వారి మీద దేవుడు కనికరం చూపిస్తాడు. రోగంతో ఉన్న వారి మీద దేవుడు కనికరం చూపిస్తాడు. కాపరిలేని గొర్రెల వలె వారి మీద దేవుడు కనికరాన్ని చూపిస్తాడు. ప్రియమైన వాళ్ళరా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై ఒకటో వచనము. మార్కు సువార్త,
ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము చెప్పెను.
ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని వానితో చెప్పిని. కుష్ఠరోగి, కుష్ఠరోగి వెలివేయబడిన వాడు. భార్య వెలివేసింది, పిల్లలు వెలివేశారు, గ్రామస్తులు వెలివేశారు, కొండ ప్రాంతాలు ఎక్కడో బ్రతుకుతున్నాడు కుష్ఠరోగి. నేను చాలా సందర్భాల కుష్ఠరోగిని చూశాను. మా మా దూర బంధువులు కూడా అప్పుడు నా చిన్నతనంలో కుష్ఠరోగి వాళ్ళు ఉండేవారు, వాళ్ళని చూశాను. చేతలు పట్టిన మరి మొద్దు ఎట్లా ఉంటుందో, కర్ర ఎట్లా ఉంటుందో వారి ఏళ్ళు అట్లా ఉంటాయి. ఎవరు కూడా కుష్ఠరోగిని ఇష్టపడతలేదు. చాలామంది కుష్ఠరోగి చనిపోయారు. కానీ ఒక కుష్ఠరోగి మాత్రము ఏదేమైనప్పటికీ కానీ గ్రామంలో పోతే నన్ను చంపేశారు, చంపైనా పర్వాలేదు, కానీ నేనైతే యేసు ప్రభు దగ్గర పోతాను, ఈ ప్రాంతంలో దగ్గరలోనే ఉన్నాను అని ఒక కుష్ఠరోగి ధైర్యం చేశాడు. గ్రామంలో వచ్చాడు. ఆయన మోకా ప్రజలు, అరే కుష్ఠరోగి మన గ్రామంలో వచ్చారా, ఈ కుష్ఠరోగిని ఎల్లగొట్టినాం కదా, ఇప్పుడు ఒక గోతి తవ్వి బొందలు పడేసి ఆ యొక్క కర్రలతో కాల్చి చంపాలి అనే ఒక కసి మీద ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, వాళ్ళని చూసి భయపడుతున్నాడు కుష్ఠరోగి. అయ్యో, నేను వెలివేయబడ్డవాడిని, నేను నన్ను ఎవ్వరు ఇష్టపడతలేదు. కానీ అప్పుడు ఆయన భయపడి మోకాళ్ళ మీద ఉండి, ప్రభువా, నేనైతే ఎవరికి ఇష్టం లేదు, ఈ గ్రామంలో కానీ నా బంధువులకి కానీ నా కుటుంబ సభ్యులకి కానీ ఎవరికి ఇష్టం లేదు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయము.
నేను ఎవరికి ఇష్టం లేదు. ఒక ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకుపోయాడు. నేను ఎందుకు ఆ రోజు డ్యూటీ ఉండి నేను కాపాడాను, నేను జూనియర్ లెక్చరర్ చేస్తాను కాబట్టి నాకు తెలుసు. అయితే ఆయన చేయబట్టుకున్నాను, ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాను? అయ్యా మా నాన్న నన్ను ఇష్టపడతలేదు, మా అమ్మ నన్ను ఇష్టపడతలేదు, నన్ను నా ఫ్రెండ్స్ ఇష్టపడతలేదు, నేను ప్రేమించిన అమ్మాయి నన్ను వెలివేసింది, కాబట్టి నన్ను ఎవ్వరు ఇష్టపడతలేదు, నేను ఎందుకు బతకాలి, నేను చచ్చిపోవాలి అంటాడు. నాయన, నేను ఎవరు ఇష్టపడకపోతే ఒకరు ఉన్నారా, వీళ్ళందరికంటే ఒకరు ఉన్నారు అంటే ఎవరంటే ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను ఇష్టపడేవారు ఎవరు లేరు అనుకున్నావు. యాకోబు పెద్ద భార్యను యాకోబు ఇష్టపడలేదు. లేను బాగా ఇష్టపడాడు, అమ్మ అందంగా ఉన్నావు, పెద్ద భార్య జబ్బు కళ్ళదని ఇష్టపడలే, ఆమె ఏడుస్తూ ఉండేది. కానీ యాకోబు చిన్న భార్యను ఇష్టపడ్డాడు, పెద్ద భార్యను ఇష్టపడలేదు, ద్వేషించాడు, జబ్బు కళ్ళదని ద్వేషించాడు. కానీ దేవుడు కనికరం కలిగిన దేవుడు, ఆయన ప్రేమించాడు. ప్రియమైన వాళ్ళారా, కుష్ఠరోగిని ఎవరు ఇష్టపడలేదు, కానీ కుష్ఠరోగిని యేసు ప్రభు ప్రేమించి కనికరించాడు. ప్రియమైన వాళ్ళారా, నిన్నెవరు ఇష్టపడతలేదా? ఈరోజు ప్రభు నిన్ను ఇష్టపడుతున్నాడు. నువ్వు బాగు చేయడం, నువ్వు బాగుపడడం ఆయనకి ఇష్టమే, నువ్వు దీవించబడడం ఆయనకి ఇష్టమే, నువ్వు ఆరోగ్యంగా ఉండడం ఆయనకి ఇష్టమే, నీ పిల్లలు బాగుపడడం ఆయనకి ఇష్టమే. నూట ఇరవై ఎనిమిది కీర్తన మూడవ వచనం ప్రకారం నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్ష వల్లి వలెను, నీ యొక్క భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్క వలె ఉండను వాగ్దానము ఆయన నీ పట్ల నెరవేర్చడము ఆయనకి ఇష్టమే, ఆయనకు ఇష్టమే. నువ్వు బాగుపడడం ఆయనకి ఇష్టమే. అదే కాదు, నీకు నిత్య రాజ్యంలో తీసుకోపోవడానికి ఆయనకి ఇష్టమే. ఆయన నీ మీద నా మీద కనికరం చూపిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళారా, హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన తప్పిపోయిన కుమారుడు పట్ల కనికరం చూపాడు. ఆయన తప్పిపోయిన కుమారుడు పట్ల కనికరం చూపాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయము మరి ఇక ఇరవై వచనంలో ప్రియమైన వాళ్ళరా, ఆయన తప్పిపోయాడు. ఆయన తండ్రి మాట విని వినకుండా తప్పిపోయాడు. తప్పిపోయిన కుమారుడు ఆకలితో అలమటించి పందులు మేపే వాళ్ళ దగ్గర జీతం ఉన్నాడు. నిజంగా ఎంతోమంది తండ్రి నుండి తప్పిపోతున్నారు. తప్పిపోయి ఏమి చేయాలో అర్థం కావటం లేదు ఆయనకు. నా తండ్రి ఇంట్లో పని వాళ్ళు చాలా మంది సమృద్ధిగా తింటున్నారే, నా తండ్రి మాట వినకుండా నాకున్న సంపద దుర్వ్యాపారానికి ఖర్చు చేశానని ఆయన ఎంతో బాధపడ్డాడు. దేవుడు మనకిచ్చిన ఆరోగ్యానికి ఎంతో మంది ఈ శరీరాన్ని సిగరెట్ తోటి, మందుతోటి, సారాయితోటి ఆయన పాడు చేసుకుంటున్నారు ఆరోగ్యాన్ని. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన ఆస్తిని, దేవుడిచ్చిన కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారు కొంతమంది.